న్యూజిలాండ్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన రెండవ సెమీఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్ జట్టు సౌత్ ఆఫ్రికాని చిత్తుగా ఓడించింది. సౌత్ ఆఫ్రికా జట్టు వస్తే భారత జట్టుకు అడ్వాంటేజ్ ఉంటుంది అనుకున్న కోట్లాది మంది భారత జట్టు అలాగే భారత జట్టు అభిమానుల ఒక ఆశలకు నీళ్లు జల్లేసి ఆవిరి చేసేసింది. ఈ క్రమంలో అసలు న్యూజిలాండ్ అలాగే భారత జట్ల మధ్య జరగబోయే ఫైనల్ మ్యాచ్ గురించి న్యూజిలాండ్ జట్టు ఆటగాళ్లు ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. అయితే కేన్ విలియమ్సన్ వ్యాఖ్యానిస్తూ అందరూ కూడా భారత జట్టుకి పిచ్ అడ్వాంటేజ్ ఉందని, వాళ్ళు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ మొత్తం అంతా కూడా దుబాయ్ పిచెస్ మీదే ఆడారని, వాళ్ళకది అడ్వాంటేజ్ అని, మాకే అడ్వాంటేజ్ లేదని ఏవేవో చెప్తున్నారు. అసలు అలాంటివి ఏమీ లేవు. కాకపోతే వాళ్ళ జట్టులో ప్రతి ఒక్క ఆటగాడు మంచి కసి మీద ఉన్నారు. ముఖ్యంగా కొంతమంది బ్యాట్స్మెన్స్ మరి కొంతమంది బౌలర్స్ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. శ్రేయస్ అయ్యర్ అయితే గత కొన్ని రోజులుగా నిలకడగా రాణిస్తున్న వ్యక్తి. విరాట్ కోహ్లీ అలాగే శ్రేయస్ అయ్యర్ ఇద్దరిని టార్గెట్ చేయడమే మా ఒక్క ప్రథమ లక్ష్యం. అలాగే వాళ్ళ బౌలర్లని ఎదుర్కొని అటాకింగ్ లేదా స్ట్రైక్ రొటేట్ చేయడమా అనేది ఆ రోజు మేము తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఖచ్చితంగా ఛాంపియన్స్ ట్రోఫీలో గెలుపు మాదే, కానీ అస్సలంటే అస్సలు మేము భారత్ను అశ్రద్ధ చేయము అని చెప్పాడు. ఇక ఆ తర్వాత గ్లెన్ ఫిలిప్స్ మాకు వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, అసలు భారతదేశపు చేతిలో మేము ఓడిపోతామనేది కళ్ళ మాత్రమే. అయితే మీరు అడగొచ్చు, మరి మొన్న జరిగిన మ్యాచ్లో ఎందుకు ఓటమి పాలయ్యామని. అయితే నిజానికి ఆ పిచ్ మీద మేము మొదటిసారి ఆడటం వల్ల అలా జరిగి ఉండుండొచ్చు. కానీ ఇప్పుడు మాకు ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనే విషయం మీద ఒక క్లారిటీ వచ్చింది. సో ఆ విషయంలో మేము చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాం. ఈసారి ఛాంపియన్స్ ట్రోఫీ మాదే అంటూ పేర్కొన్నాడు. ఇక శాంట్నర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, భారత జట్టు అన్ని విధాలా చాలా అద్భుతంగా రాణిస్తుంది. గతంలో భారత జట్టుకు ఒత్తిడి తీసుకొచ్చే అంశాలు చాలానే ఉండేవి. ఇప్పుడు ప్రతి ఒక్క ఆటగాడు ఒత్తిడిని జయించి ఎలాగ లక్ష్యాన్ని చేరుకోవాలి అనే విషయంపై చాలా కసరత్తులు చేస్తున్నారు. అటువంటి ఆటగాళ్లపైన ఒత్తిడి తీసుకురావడం చాలా కష్టం. మొదటగా పవర్ ప్లేలో కానీ లేకపోతే తక్కువ స్కోరుకే వికెట్లు పడిపోతే వాళ్ళు ఇదివరకట్లాగా నిరాశపడటం లేదు, మళ్ళీ తిరిగి పుంజుకుంటున్నారు. పైగా వాళ్ళు దాదాపుగా నలుగురు స్పిన్నర్స్తో బరిలోకి దిగుతున్నారు. ఇది అద్భుతమైన విషయం అంటూ పేర్కొన్నాడు.